వందనాలండి. ఈరోజు September ఏడు. బాప్తిస్మమిచ్చు యోహాను గురించి ఇంకా కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యోహాను ఒకటి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు. కాగా వారు, ఇక్కడ వారు అంటే యాజకులు, లేవీయులు, మరి నీవెవరువు, నువ్వు ఏలియావా అని అడగగా అతడు కాననెను. నువ్వు ఆ ప్రవక్తవా అని అడగగా కానని ఉత్తరమిచ్చెను. కాబట్టి వారు, నువ్వెవరు, మమ్ము పంపిన వారికి మేము ఉత్తరం ఇయ్యవలెను కనుక నిన్ను గురించి నువ్వేం చెప్పుకొంచున్నావని అతన్ని అడిగిరి. అందుకు అతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభు త్రోవ సరళం చేయుడి అని అరణ్యంలో ఎలుగెత్తి చెప్పు ఒక శబ్దము అని చెప్పెను. లూకా ఏడు ఇరవై ఎనిమిదిలో స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడెవడు లేడు అని, తర్వాత యోహాను ఐదు ముప్పై ఐదులో అతడు మండుచూ ప్రకాశించుచున్న దీపమై ఉండెను అని యేసుప్రభు అతని గురించి స్వయంగా పొగిడాడు. అయితే యోహాను ఇంత గొప్పగా రక్షకునిచే ప్రశంసించబడటకు కారణమేంటి? అతను చాలా సామాన్యుడిగా ఉన్నా కూడా శక్తివంతమైన బోధకుడు. అతడు విశ్వాసం కలవాడు, నిర్మోహమాటస్తుడు, తాను చేసే పనులలో యథార్థత కలిగినవాడు. అతను చాలా ధైర్యవంతుడు కూడా. ఎవరైనా తనపై విసుగు చూపించినా దయ చూపించినా పట్టించుకోక అందరినీ నిష్పక్షపాతంగా చూశాడు. అతను సామాన్య ప్రజలకు, అలాగే మత నాయకులకు మరియు రాజైన హేరోదుకు కూడా బోధించాడు. యోహాను పదజాలం సరళమైనదిగా ఉండి స్పష్టంగా ఉండేది కాబట్టి అతను ఏం చెప్తున్నాడో ఎవరూ తప్పుగా అర్థం చేసుకోలేదు. అలాగే అతను నిజాయితీపరుడు, ఆత్మీయ మరియు నిత్య జీవమునకు సంబంధించిన విషయాలపై మాత్రమే ఆసక్తి కలిగి ఉన్నాడు. అతని జీవితకాలం చాలా తక్కువ. అతను కొన్ని నెలలు మాత్రమే ఉండే క్లుప్త పరిచర్య చేశాడు. కానీ అతను దేవునికి, తన దేశానికి నిస్వార్థంగా అవిశ్రాంత సేవ చేయడానికి తన సర్వస్వాన్ని అర్పించాడు. బహుశా అన్నిటికంటే మించి యోహాను వినయపూర్వకమైన వ్యక్తి. భూ సంబంధమైన గౌరవాలపై ఆసక్తి లేదు. ముప్పై సంవత్సరాల అరణ్యంలో కాలం గడిపాడు కదా. అతడి ఆశయం ప్రభువును హెచ్చరించ హెచ్చించాలి, తనను తాను తగ్గించుకోవాలి. కేవలం ఒక స్వరంలాగా ఉండేందుకు ఇష్టపడ్డాడు. కేవలం ప్రకటించుటకు వచ్చిన దూతగా ఉండుటకు సిద్ధపడ్డాడు. నలుగురు సువార్థికులు అతని గురించి గ్రంథస్థం చేశారు. అతను ప్రవక్తల సుదీర్ఘ జాబితాలో చివరివాడు. యోర్దాను ఒడ్డున దేవుని గొర్రెపిల్లను ప్రజలకు పరిచయం చేసిన గడియ అతని జీవితంలో అత్యుత్తమైన దినం. నాలుగు వేల సంవత్సరాల క్రిందట హేబెలు గొర్రెపిల్ల దినాల దిన గొర్రెపిల్లను అర్పించినప్పటి నుంచి ఆ దినాల నుండి దేవుని గొర్రెపిల్ల కొరకు ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. చివరికి ఆయన వచ్చాడని ప్రకటించే ఆధిక్యత దేవుడు యోహానికి ఇచ్చాడు. గొప్పగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరూ యోహాను యొక్క లక్షణాలను అనుకరించాలి. నిజమైన గొప్పతనం వినయము అని యేసు తన శిష్యులకు బోధించిన దాన్ని యోహాను జీవితము ప్రదర్శించింది. గొప్పగా అవ్వాలంటే తగ్గాలి, అందరికంటే అల్పుడు హెచ్చింపబడతాడు అని ప్రభు చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయనా, బాప్తిస్మిచ్చి యోహాను జీవితం ద్వారా తను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అని మీరు చెప్పిన ప్రిన్సిపల్ అతని జీవితంలో ప్రదర్శితమైంది నాయన. అదేవిధంగా మేము కూడా మీ బిడ్డలంగా మంచి పేరు తెచ్చుకునేటట్టు, మీతో ప్రశంసించబడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.